హలో అండి, అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో నేను ఇవాళ పొద్దున్నే లేచి వాకిలు ఊడ్చి, అంటే 3 గంటలకు నిద్ర లేచిన అనమాట. వాకిలు ఊడ్చి ఈ విధంగా నీళ్ళు చల్లి రంగులు పెట్టిన, ముగ్గులు వేసిన, రంగులు వేసిన. సో ఎందుకంత తొందరగా నిద్ర లేచిన అంటే ఎవ్వరు నిద్ర లేవలేదు చూడండి. అంత చీకటిగా లైట్ల వెలుగులతో మాత్రమే ఉంది, ఇంకా చీకటి చాలా ఉంది. సో నేను ఎందుకు ఇంత పొద్దున లేచిన అంటే మా ఆయన ఇవాళ ఉదయం వెంకటేష్ గారి మూవీ ఈరోజు రిలీజ్ అవుతుంది కదా, సో ఫస్ట్ షోకి అంటే 7 గంటలకే టికెట్ బుక్ చేసిండనమాట. సో అందుకోసమని మేము పొద్దుగలనే వెళ్దామని రెడీ అవుదామని పొద్దున్న లేచి ముగ్గులు వేసిన అనమాట. సో మా ఆయన అన్నాడు, ముగ్గులు కూడా ఏం అవసరం లేదులే రెడీ అయిపోదామని. సో పండగ పూట మనసు ఒప్పదు కాబట్టి నేను ఉదయాన్నే లేచి ఈ విధంగా నీళ్ళు చల్లి రంగులు వేసిన అనమాట. అంతా చీకటి, చాలా భయమైంది, కానీ తప్పలేదనమాట. ఇక్కడ పారిజాతం చెట్టు దగ్గర, సో ఇదంతా పారిజాతం చెట్టు దగ్గర వేసిన తర్వాత వాకిట్లో అండ్ తులసమ్మ దగ్గర. సో అంతా వేసేసరికి నా నడుములు చక్కగా కూడా అయినాయి. అండ్ ముగ్గులు వేయడంలో నేను అంత పర్ఫెక్ట్ కాదనమాట, నాకు ముగ్గులు వేయడానికి అంత బాగా రాదు. చూస్తున్నారు కదా, ఇది మా ఇంటి ముందర. సో గేట్ ముందర అండ్ ఇంటి ముందర పారిజాతం చెట్టు, తులసమ్మ దగ్గర 4 ప్లేస్లలో వేస్తాను. సో నాకు ముగ్గులు వేయడంలో అంత కళ టాలెంట్ లేదనమాట. ఏదో ఇట్లా తిక్క తిక్క తింగర తింగరగా వేసిన, బట్ నడుములు అయితే చక్కగా అయినాయి. చాలా వరకు చాలామంది ఓపికతో బాగా వేస్తారు, చాలా టాలెంట్ ప్రదర్శిస్తారు. మనకంత సీన్ లేదనమాట. ఇక్కడ తులసమ్మ దగ్గర వేసిన. సో నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మేమైతే సినిమాకి వెళ్ళినాము, అంటే స్నానాలు చేసి పూజలు చేసుకొని రెడీ అయ్యి మూవీకి వెళ్ళినాము. మూవీ అయితే చాలా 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 బాగుందండి. టోటల్ ఫన్ అనమాట, ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్, చాలా బాగుంది. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. సో మీరు కూడా వెళ్ళి చూడండి, చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇప్పుడు 5:30 అవుతుంది. సో 3 o'clock start చేస్తే 5 అయింది. అండ్ 7 కల్లా మేము స్నానాలు పూజలు పనులు అయిపోగొట్టుకొని రెడీ అయ్యి కూర్చున్నాను. మా చిన్నబాబు ఫోటో దించాడనమాట. అండ్ ఇప్పుడు మూవీకి వచ్చేసినాము. ఈ థియేటర్ వచ్చేసి హీరో విజయ్ దేవరకొండ గారి థియేటర్. ఇది మా చిన్న బాబు, ముందర పెద్ద బాబు వెళ్ళిండు. సో మామ్నగర్లో విజయ్ దేవరకొండ గారి థియేటర్ అనమాట ఇది. మేము థియేటర్లోకి వచ్చేసినాము, మూవీ చూసినాము. మూవీ అయితే ఫుల్ మూవీ మొత్తం నేను నవ్వుతూనే ఉన్నాను, అంత బాగుంది మూవీ. ఫుల్ అంటే ఫుల్ కామెడీ. సో మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, సో షేర్ చేయండి. అండ్ మీరు ఎలా పండగ సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. అండ్ రిటర్న్ వచ్చేటప్పుడు టిఫిన్ చేసి ఇంటికి వచ్చినాం అనమాట. So thank you so much.